కొలసీ పత్రిక 3వ అధ్యాయం 23, 24 వచనాలు చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. స్తోత్రం, స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయం నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మీరేమి చేసినను ప్రభునామ మహిమార్థంగా చేయాలి. చాలామంది బద్ధకంగా పనిచేస్తారు, చాలామంది నిర్లక్ష్యంగా పనిచేస్తారు, చాలామంది చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల పెద్ద పెద్ద ఘోరమైన నష్టాలు జరిగిపోతుంటుంటాయి. అటువంటి సంఘటన ఈరోజు మీ మధ్యకి తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను. ఈ రోజుల్లో ఏ ప్రభుత్వ ఆఫీసుకు వెళ్ళండి, ఎక్కడ చూడండి బద్ధకంగా పనిచేసేటువంటి ఉద్యోగస్తులు చాలామంది కనిపిస్తారు. తమ పనిని ఎంతో నిర్లక్ష్యంగా చేస్తారు, అడిగిన ప్రశ్నలకు ఎంతో నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారు. పైగా వాస్తవం ఏంటంటే ఆ పని చేయడానికి వాళ్ళు ఏమో జీతం తీసుకుంటున్నారు, అసలు దాన్ని గుర్తించరు, ఏదో ఊరికనే చేస్తున్నట్టుగా చేస్తూ ఉంటుంటారు వాళ్ళు. పౌలు భక్తుడి పైన ప్రియులు గమనించాలి. పౌలు భక్తుడు ఈ యొక్క చదివిన వచనంలో పైన, మరి ఇప్పుడు చదివిన వచనం ప్రకారంగా ఆయన హెచ్చరించిన విధంగా పని చేసినచో భారతదేశం ఎంతో సంపన్న దేశం అయిపోయేది. ఒకసారి ఒక వ్యక్తి మరి చేసిన చిన్న పొరపాటు, బద్ధకం వలన అమెరికా చరిత్ర మారిపోయింది. అబ్రహాం లింకన్ హత్య చేసింది జాన్ బూత్. లింకన్ చంపినటువంటి అబ్రహాం లింకన్ చంపబడినటువంటి రాత్రి జాన్ అనేటువంటి పేరున్నటువంటి ఇద్దరు ముఖ్యమైనటువంటి పాత్ర వహించారు. ఒకరు జాన్ బూత్, అతడు హంతకుడు. రెండవ వ్యక్తి జాన్ పార్కర్ అనేటువంటి పోలీస్ అధికారి. లింకన్ను సెక్యూరిటీగా ఉన్నటువంటి, మరి లింకన్ గారికి సెక్యూరిటీగా ఉన్నటువంటి వాడు. మరి పార్కర్కు బద్ధకం లేనట్లయితే లింకన్ హత్య జరిగేటువంటిది కాదు. పార్కర్ వయసు 34 సంవత్సరాలు, పోలీస్ ఆఫీసర్ కాక మరి ముందు సైన్యంలో పనిచేసినటువంటి వాడు. అయినా సరే అతడు త్రాగుచు బానిసగా అయిపోయాడు. అనేకసార్లు డ్యూటీలోనే త్రాగి నిద్రపోయేవాడు. 1865వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన రాత్రి లింకన్ గారు, అబ్రహాం లింకన్ గారు తన భార్యతో ఆ యొక్క ఫోర్డ్స్ థియేటర్కు అవర్ అమెరికన్ కజిన్ అనేటువంటి నాటకాన్ని చూడటానికి వచ్చారంతా కూడాను దుబాయ్ దేశం. మేడపైన ఉన్నటువంటి గదిలో అబ్రహాం లింకన్ మరి దంపతులు మేజర్ హెన్రీ దంపతులతో కలిసి కూర్చున్నాడు. ఆ రోజు ఆ నాటకం చూడటానికి దగ్గర దగ్గర 1700 మంది ఆ థియేటర్కి వచ్చారు. మరి బయట సెక్యూరిటీగా ఉన్నటువంటి ఆ కుర్చీలో పార్కర్ గారు కూర్చొని గదిలోనికి ఎవ్వరూ కూడా వెళ్లకుండా కాపలా కాసుకున్నాడు. అతనికి బోరు కొట్టింది, దాహం వేసింది. అతనికి బోర్ అయిపోయింది, దాహం వేసింది. బోరు కొట్టి ఎంతసేపు ఇక్కడ కూర్చుంటామని చెప్పేసేసి మరి దాహం కూడా వేస్తుంది కాబట్టి ఈ పార్కర్ గారు ఏం చేశాడంటే తన స్థలాన్ని విడిచిపెట్టేశాడు. అసలు విడిచి వెళ్ళకూడదు, కానీ స్థలాన్ని విడిచిపెట్టాడు. ఆయన లేచి మెట్లు దిగి లింకన్ గారు మరి గుర్రపు బగ్గీ డ్రైవర్ అయినటువంటి చార్లెస్ను కూడా పిలిచి, ఏమైనా తాగుదామా రా అని చెప్పి థియేటర్కి ఎదురుగా ఉన్నటువంటి ఆ వీధిలోనికి తీసుకుని వెళ్ళాడు. ఇతను సెక్యూరిటీ పని చేయటం లేదు, ఇతను వదిలేశాడు. ఇంకొకరిని అతన్ని కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. థియేటర్ మెట్లెక్కి పార్కర్ కూర్చున్నటువంటి కుర్చీని పక్కకు జరిపి లోనికి వెళ్ళి లింకన్ను కాల్చి చంపాడు. వీళ్ళు గమనించాలి, పార్కర్ తుపాకీ శబ్దం విన్న వెంటనే థియేటర్లోకి రాకుండా త్రాగి ఉన్నాడని చెప్పేసేసి అందరికీ తెలుస్తుందని చెప్పి పారిపోయి ఒక వేశ్యాగృహంలో దాక్కున్నాడు. బద్ధకం వలన, పార్కర్ గారి యొక్క దుష్ప్రవర్తన వలన అబ్రహాం లింకన్ గారు మరణించాడు. చరిత్ర అంతా కూడా మారిపోయింది. హల్లెలూయా. ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేయద్దు. ప్రతి వారు కూడా శ్రద్ధగా ఈ యొక్క విన్నటువంటి వాక్యం ద్వారా చక్కటి నిర్ణయాలు తీసుకుని దేవుని నామాన్ని మహింపరచని కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.